హలో అండి, అందరికీ నమస్కారం. మునగ చెట్టు అనేది భారతదేశంలో పూర్వం నుండి ఔషధ గుణాలు కలిగిన అద్భుతమైన మొక్కగా ప్రసిద్ధి పొందింది. దీనిని ఆయుర్వేదంలో శీఘ్రువు అని పిలుస్తారు. మొరింగ ఆకులు, పువ్వులు, గింజలు, వేర్లు, బెరడు అన్నీ వైద్యపరంగా ఉపయోగకరమైనవే. ఈ మునగాకు మనకి శరీరానికి కావాల్సిన విటమిన్లు, ఖనిజ లవణాలు అందిస్తాయి. రక్తశుద్ధి, రోగనిరోధక శక్తి పెంచుతుంది. అంతేకాకుండా జీర్ణక్రియ సమస్యలు నివారణలో ఉపయోగపడతాయి. మధుమేహం, రక్తపోటు, సంధివాతం వంటి వ్యాధులు నియంత్రించడంలో మొరింగ ఔషధాలు సహాయపడతాయి. అందువల్ల మొరింగ ఆధారిత ఆయుర్వేద ఔషధాలు సహజ సిద్ధమైన ఆరోగ్య రక్షకాలు, న్యాచురల్ హెల్త్ ప్రొటెక్టర్స్గా గుర్తించబడ్డాయి. మరి మునగ చెట్టు ఆధారిత ఆయుర్వేద ఔషధాలు చూసుకున్నట్లయితే, మరి మునగాకు కషాయం దాని ఉపయోగం చూస్తే జలుబు, దగ్గు, జీర్ణ సమస్యలు, ఊబకాయం తగ్గించడంలో సహాయపడతాయి. అలాగే తయారు చేసే విధానం చూస్తే మొరింగ ఆకులను నీటిలో ఉడకబెట్టి మృదువుగా తాగుతారు. మునగాకు యొక్క పౌడర్ ఉపయోగాలు చూస్తే ఆహార సరిపరిచే సరైన పోషకాంశాలు అందించడానికి శక్తివర్ధకంగా ఉపయోగిస్తారు. తయారు విధానం చూస్తే మునగ ఆకులను పొడి చేసి రోజు చిన్న మోతాదులో తాగుతారు లేదా ఆహారంలో కలుపుతారు. మరి అంతేకాకుండా మునగ గింజల నూనె యొక్క ఉపయోగాలు చూసుకున్నట్లయితే చర్మ సమస్యలు, గుండె ఆరోగ్యం, జలుబు తగ్గించడంలో ఉపయోగిస్తారు. తయారు విధానం: మునగాకు విత్తనాలు నుంచి నూనెను తొలగించి ఆయుర్వేద ప్రకారంగా శుభ్రపరిచి ఉపయోగిస్తారు. ఈ మునగాకుల టెక్చర్ చూసుకున్నట్లయితే దాని ఉపయోగాలు జలుబు, రక్తాన్ని శుద్ధి చేయడం, ఇమ్యూనిటీ పెంచడం. తయారు విధానం చూస్తే మొరింగా ఆకులు లేదా విత్తనాలు ఆల్కహాల్లో మొద్దు చేసి తక్కువ మోతాదులో తీసుకుంటారు. మునగాకుతో తయారయ్యే క్యాప్సూల్స్ యొక్క ఉపయోగాలు చూస్తే ప్రోటీన్, విటమిన్లు, మినరల్స్ అందించడానికి శక్తివర్ధకంగా ఉపయోగిస్తారు. తయారు విధానం: మునగాకు పొడి క్యాప్సూల్ రూపంలో తయారు చేసి మందులుగా తీసుకుంటారు. మరి చివరిగా ఒక సూచన చూసుకున్నట్లయితే మునగాకు నుంచి తయారయ్యే ఆయుర్వేద ఔషధాలు ఉపయోగించే ముందు ఆయుర్వేద వైద్యుడి సూచన తీసుకోవడం చాలా ముఖ్యం. ప్రాకృతిక ఆయుర్వేద ఔషధాలు మన ఆరోగ్యానికి మేలు చేస్తాయి, కానీ సరైన మోతాదులో మరియు విదితంగా తీసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.